ఆపరేషన్ సింధూర్ని ఎందుకు అనవసరంగా ఆపేశారు, ఎందుకు అర్ధాంతరంగా ఆపేశారు? మరొక మూడు రోజులు ఆర్మీ కనుక అప్పజెప్తే పాకిస్తాన్ని పూర్తిగా సర్వనాశనం చేసేసేది కదా మన మొత్తం త్రివిధ దళాలు అని చాలా మంది నిరాశ చెందారు. మోదీని తిట్టారు, బీజేపీని తిట్టారు, నేను నిరాశ చెందాను, మీరు నిరాశ చెందారు, అందరం అదే అనుకున్నాం. కానీ వాస్తవాలు వేరు. అమెరికా మాట విన్నాడు మోదీ, అమెరికాకి భయపడ్డాడు. అమెరికా, సౌదీ అరేబియా, మిగతా దేశాలన్నీ కూడా మీతో మేము వ్యాపారం చెయ్యం, పాకిస్తాన్తో పాకిస్తాన్తో కనుక యుద్ధం చేస్తే అని బెదిరించేయి, అందుకే మోదీ బెదిరిపోయాడు అంటూ చాలా మంది ఇంకా మీమ్స్ అయితే ఆ ట్రంప్ ఏమో నిలబడి మోదీ ఏమో ఇలా కూర్చొని చాలా మంది ఈ ఉన్నారు కదా కుహనా మేధావులు, కొంతమంది ఈ అపోజిషన్ చాలా మంది అయితే మీమ్స్ రెడీ చేశారు. దానికి ఆ మీమ్స్ కి చాలా డబ్బులు ఇచ్చారు, డబ్బులు ఇచ్చి ఖర్చు పెట్టించి మరీ చేయించారు. సరే, అది వేరే విషయం. ఆ మీమ్స్ తో చాలా మంది బ్రతికారు. అయితే మోదీ గారు ఎందుకు ఆపారు ఆపరేషన్ సింధూర్ని అంటే, మనం జీడిపిలో నాలుగో స్థానానికి వెళ్ళాలి. మనం జీడిపిలో నాలుగో స్థానానికి వెళ్ళాలంటే ఇలాంటి సమయంలో యుద్ధం చేయకూడదు. అయినా సరే అప్పటికి పాకిస్తాన్ నడ్డి మూడు రోజుల్లో విరిచేశాం. చైనా ఒకవైపు ఈ యుద్ధాన్ని కంటిన్యూ చేస్తే ఆ జీడిపిలో మనం మళ్ళీ ఐదో స్థానంకో ఆరో స్థానంకి వెళ్ళిపోతామని అక్కడ కలలుగంటుంది. అమెరికా ఒకవైపు ఏమొచ్చేసి ఈ యుద్ధం ఆపితే క్రెడిట్ నాది, యుద్ధం ఆపకపోతే భారతదేశం జీడిపిలో కిందకి వెళ్ళిపోద్ది, ఏం చేసినా సరే నాకు లాభమే అమెరికా. పైగా దాని ఎఫ్ సిక్స్టీన్ విమానం కూలిపోయింది, ఏం చేయాలో తెలియని పరిస్థితి. ఇలాంటి సమయంలో యుద్ధం ఆపితే మనం క్రెడిట్ తీసుకోవచ్చని ఆ పిచ్చోడు ఆలోచన. ఎవరైనా క్రెడిట్ తీసుకొని దేశంలో నన్ను ఎంతమంది అయినా తిట్టని, జీడిపిలో నాలుగో స్థానానికి వెళ్ళడమే మన ప్రథమ కర్తవ్యం అంటూ మోదీ గారు అయితే అక్కడ ఆపరేషన్ సింధూర్ని ఆపడం జరిగింది. కానీ ఆపరేషన్ సింధూర్ని ఈయన ఆపారా? అప్పటికే పాకిస్తాన్ నడ్డి విరిగిపోవడంతో పాకిస్తాన్ డీజీఎంఓ మన కాళ్ళు పట్టుకుంటే వెంటనే మన డీజీఎంఓ బ్రీఫింగ్ ఇచ్చి హాట్ లైన్లో ఇద్దరు మాట్లాడుకున్న తర్వాత మేము విరమణకు వస్తున్నామని ఎంతోసేపు నుంచి మాట్లాడుతుంటే, అటు అమెరికా నుంచి కూడా రికమెండేషన్లు చేయిస్తుంటే, సరే అదే కదా విరమణ అడుగుతోంది, మంచిదే కదా, మనకి కూడా జీడిపిలో నాలుగో స్థానానికి రావాలంటే ఈ యొక్క డబ్బు ఉండాలి. ఇలా యుద్ధానికి ఖర్చు అయిపోతే మనం జీడిపిలో నాలుగో స్థానానికి రాము. పైగా అది కాలు పట్టుకుంటుంది, శత్రువు శరణు వేడితే ఆగిపోవలసిందే, అదే సనాతన ధర్మం చెప్పింది కదా. కాబట్టి మనం వెంటనే ఈ రెండు డీజీఎంలు మాట్లాడుకున్న తర్వాత యుద్ధ విరమణ చేశాం. దీనికి ట్రంప్ గాడు ఏమొచ్చేసి కంపు విధంగా క్రెడిట్ తీసుకోవాలని చూశాడు, తీసుకున్నాడు కొంతమంది. కానీ ఇక నమ్మాలి కదా జనాలు, ప్రపంచ దేశాలు ఇప్పుడు నమ్మడం మానేసే అమెరికాలోనే అతనికి ఇప్పుడు ఒక పిచ్చోడిని చూసినట్టు చూస్తున్నారు. సరే, అది పక్కన పెడదాం. ఇప్పుడేమైంది, జీడిపిలో ఈరోజు మనం నాలుగో స్థానంకి వచ్చాం. నాలుగు పాయింట్ ఒకటి తొమ్మిది ట్రిలియన్ డాలర్లతో మనం నాలుగో స్థానంలో ఉన్నాము. చాలు కదా. ఒకవైపు చైనా ఏడుపు, మరొక వైపు అమెరికా ఏడుపు.
సో మీరు అనుకుంటున్నట్లుగా చైనా కేవలం పద్దెనిమిది సంవత్సరాల్లోనే ఈ అభివృద్ధి చూసింది. రెండు వేల ఏడు నుంచి రెండు వేల ఇరవై ఐదు వరకే ఈ అభివృద్ధి. అంతకంటే ముందు ఏదైతే ఉందో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది తొంభై ఏడు నుంచి అభివృద్ధి మొదలుపెట్టింది. మొదలుపెట్టిన పది సంవత్సరాలకి అది ఒక స్టడీకి వచ్చింది. అక్కడి నుంచి అభివృద్ధి విపరీతంగా పెరిగింది. సో అదే విధంగా భారత్ కూడా అభివృద్ధి చెందుతుందేమో. పైగా చైనా దగ్గర యూత్ లేదు, ఇప్పుడు అందరూ కూడా వృద్ధులు వచ్చేసారు. మన దగ్గర ఏమొచ్చేసి అందరూ యువకులు వచ్చారు, యూత్ వచ్చింది. సో ఈ యూత్ను గనక ఈ స్థిరమైనటువంటి ప్రభుత్వం వాడుకుంటే మళ్ళీ మనం జీడిపిలో భారత్తో పోటీ పడాల్సి వస్తుంది. భారత్ మించిపోయినా మించిపోవచ్చు. ఎందుకంటే చైనాకి తెలుసు మోదీ యొక్క బలం. చైనాకి ఏకపక్షంగా ఎవరైతే నిర్ణయాలు తీసుకుంటారో, ఎవరైతే ఈ ప్రభుత్వాలు ఇలా క్లమ్జీ క్లమ్జీ ఉండవో, అంటే క్లమ్జీ క్లమ్జీ అంటే సంకీర్ణ ప్రభుత్వాలు, అందరు కలిసి ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తారు కదా, అలాంటి ప్రభుత్వాలు ఎప్పుడూ కూడా ఎప్పుడు వీడు బెదిరిస్తాడు, వాడు బెదిరిస్తాడు, అవిశ్వాసం తీర్మానం అంటాడు, ఇది అంటాడు, అది అంటాడు, వీటితోటే సరిపోద్ది అనమాట. ఇప్పుడు మనం తెలుగుదేశం పార్టీ తోటి అలాగే బీహార్లో ఉన్నటువంటి నితీష్ కుమార్ గారి పార్టీతోటి ఉన్నా సరే ఆ రెండు పార్టీలను కూడా ఇప్పుడు బీజేపీలో కలిపేసిన విధంగా ఉన్నది. వీళ్ళిద్దరూ కూడా మాట్లాడడానికి లేదు, ఎంత సపోర్ట్ తీసుకున్నా సరే. అదే నీకు కాంగ్రెస్లోనైతే ఈ సంకీర్ణ ప్రభుత్వాలతో తలకై నొప్పి, ఇప్పుడు అవిశ్వాస తీర్మానంతో సరిపోయేది రాజకీయాలు, పార్లమెంట్లో ఇదే గోల. అందుకే మనం అభివృద్ధి కంటే ఇక్కడ ప్రభుత్వాలు నిల్చోబెట్టుకోవడానికి మనకు సమయం సరిపోయేది కాదు. ఇప్పుడు మోదీ గారు వచ్చిన తర్వాత అలా కాదు కదా. ఈ గత పది సంవత్సరాలుగా ఆయన స్థిర నివాసం ఏర్పాటు చేశాడు, స్థిరమైనటువంటి ఒక ఆర్థిక వ్యవస్థను సృష్టించాడు. ఇప్పుడు మనం ఐక్యరాజ్య సమితిలో భద్రతా మండలిలో మనం పర్మనెంట్ సభ్యత్వం కోసం ఒక ప్రయత్నాలు చేస్తాం. ఆ సభ్యత్వం లేక చాలాసార్లు చైనా మనల్ని అడ్డుకుంటూ వచ్చింది. మన పక్కన ఉన్నటువంటి దేశాలను ఎండగట్టగలగాలంటే మనకు అందులో సభ్య సభ్యత్వం కావాలి, పర్మనెంట్ సభ్యత్వం కావాలి, శాశ్వత సభ్యత్వం కావాలి. ఆ సభ్యత్వం కోసం కావాలన్నా మనకు జీడిపి పెరగాలి. సో ఇప్పుడు నాలుగో స్థానానికి వచ్చాం. చైనా, పా అమెరికా ఎలా ఏడుస్తున్నాయి ఈరోజు. కాబట్టి ఆపరేషన్ సింధూర్ గురించి ఎంతమంది ఎన్ని చేసినా సరే అది ఎందుకు ఆగిందో ఈరోజు దాని యొక్క ఫలితం వచ్చిందా లేదా, అది that is Narendra Modi.